ప్రజాస్వామ్యం అన్నటువంటిది చచ్చిపోతున్నటువంటి సందర్భం. ఈ ఘర్షణలు వీటన్నిటి మధ్యన, అలాగే డబ్బుల పంపిణీలు ఇవన్నీ, ఇక నిజము, నిజాయితీ, బాధ్యత ఇట్లాంటివి చచ్చిపోయినాయి. ఇవన్నీ జనరలైజ్ అయిపోతున్నటువంటి రోజుల్లో ఈ అంశానికి సంబంధించి ఒక పెద్ద మనిషి పెట్టినటువంటి ఒక పోస్ట్ చూద్దాం. ఇది రాజకీయ వ్యాసం అని మాత్రం అనుకోకుండా అందరూ చదవాల్సిన సత్యం. ఈ దేశంలో ఇప్పుడు నిత్యకృత్యం అంటూ డబ్బులు అందలేదంటూ ప్రజాప్రతినిధుల ఇళ్ల అభ్యర్థుల భవంతుల ముట్టడి. ఎన్నికలు ఇది అత్యంత హేయమైన ఘటన. స్టీల్ సిటీ ఎంతో అభివృద్ధి చెందిన నాగరిక నగరం, అత్యధిక శాతం విద్యాధిక ఓటర్లు కొలువై ఉండే కార్పొరేట్ సిటీ. వైజాగ్తో పాటు ఇట్లాంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొన్ని చోట్ల ఈ ఎన్నికల వేళ చోటు చేసుకున్నాయి. అంతేకాదు, పూర్వం ఒక అభ్యర్థి అనుచరులు ఓటర్లకు డబ్బులు పంచకుండా వేరే అభ్యర్థి అనుచరులు కాపు కాసేవారు. ఈ ఎన్నికల్లో అన్ని పార్టీల వారు యథేచ్ఛగా పంచారు కనుక ఒకటి రెండు చోట్ల మినహా మిగిలిన అన్ని చోట్ల పంపిణీ ఓపెన్గానే జరిగింది. నీ తర్వాత నేను, నా తర్వాత నువ్వు అన్న చందన ఓటర్ జాబితాలు పట్టుకుని మరి నగదు పంపిణీ చేశారు. ఒక ఇంట్లో 5 ఓట్లుంటే ఆ ఇంటికి 10-15 వేల రూపాయల పైన గిట్టుబాటు అయింది. ఉన్నత వర్గాలు